నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురాం. చాలామంది కాస్త టెక్నాలజీ పెరిగిన తర్వాత వాళ్ళ శరీరం గురించి వాళ్ళు తెలుసుకోవాలని కానీ లేదా ముందు జాగ్రత్త చర్యగా కానీ ల్యాబ్కి లేదా హాస్పిటల్కి వెళ్ళి ప్యాకేజ్ టెస్టులు చేసుకుంటున్నారు. అట్లాగే చేసే అనేక రకాల టెస్టుల్లో లిపిడ్ ప్రొఫైల్ కూడా ఒకటి. ఇది సింపుల్గా చెప్పాలంటే fats, శరీరంలో అనేక రకాల కొవ్వులు ఉంటాయి. ఆ కొవ్వుల గురించి, రక్తంలో ఉండే కొవ్వుల గురించి తెలియజేసే టెస్ట్ ఇది. ఈ టెస్ట్ సక్రమంగా వస్తే, నార్మల్గా వస్తే పర్లేదు. కానీ ఏదైనా తేడా పడ వస్తే వాళ్ళకు వాళ్ళు కంగారు పడడం కానీ, లేదా డాక్టర్ కూడా వాళ్ళకి ఏదైనా మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేసి పలానా cholesterol ఎక్కువ ఉంది, ట్రైగ్లిజరైడ్ ఎక్కువ ఉంది అని చెప్పడం కానీ జరుగుతుంది. సో వీళ్ళు ఆ మెడిసిన్స్ వాడడం మానేసి మా దగ్గరికి వచ్చి ఏదైనా న్యాచురల్ రెమెడీస్ ఉన్నాయా సార్, నాకు టాబ్లెట్స్ వాడడం ఇష్టం లేదు, ఈ ఈ cholesterol కానీ ట్రైగ్లిజరైడ్ కానీ LDL కానీ వీటిని తగ్గించుకోవడం ఎలా అని అడుగుతున్నారు. దీంతో పాటు చాలామంది ప్రజల్లో, పేషెంట్లో కనబడే సాధారణంగా కనబడే సమస్య ఏంటంటే, సార్ మేము చాలా సన్నగా ఉంటాం కదా, జాగ్రత్తగా ఉంటాం కదా, మాకు ఎందుకు fats ఎక్కువ ఉన్నాయి? ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సన్నగా ఉన్నంత మాత్రాన శరీరంలో కొవ్వులు తక్కువ ఉన్నట్టు కాదు. లావుగా నూట యాభై కేజీలు ఉన్నంత మాత్రాన రక్తంలో cholesterol అవి ఎక్కువ ఉన్నట్టు కాదు. మనకి ఎప్పుడు కూడా బరువు ఎంత ఉన్నా కూడా రక్తంలో ప్రవహిస్తున్న ఈ fats అనేది మనకి రిస్క్ అనేది ఎంత అనేది అంచనా వేస్తాయి. ఉదాహరణకి ఒక ఒక వంద కేజీలో లేదా నూట ముప్పై కేజీలో ఉన్నా కూడా రక్తంలో ఒక్కోసారి cholesterol కానీ ట్రైగ్లిసరైడ్ కానీ చాలా తక్కువ ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి గుండెపోట్లు వచ్చే అవకాశం తక్కువ. కానీ బాగా సన్నగా లీన్గా ఉన్నా కూడా రక్త ప్రవాహంలో కనుక కొవ్వులు ఎక్కువ ఉంటే వీళ్ళకి స్ట్రోక్ లాంటివి లేదా పెరాలసిస్, గుండెపోట్లు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సరే, మరి వీటిని న్యాచురల్గా ఎలా తగ్గించుకోవాలి? ఇందాక మనం చెప్పుకున్న క్వశ్చన్, న్యాచురల్గా తగ్గించుకునే ముందు ఈ ఫ్యాట్స్ని బేసిక్గా మనకి టెస్ట్లో కనబడే ఫ్యాట్స్ని రెండు రకాలుగా కేటగరైజ్ చేసి చూడాలి. మంచి కొవ్వులు, చెడు కొవ్వులు. చెడు కొవ్వు అంటే చెడు కొవ్వు అని కాదు, దాని ఉండాల్సిన లిమిట్ దాటి కనుక వెళ్తే అది చెడు చేసే అవకాశం ఉంది కాబట్టి దాన్ని చెడు కొవ్వు అనొచ్చు. ఆ fats వాస్తవానికి చెడు కొవ్వులు కావు, అవి మరీ తగ్గిపోతే పేషెంట్ ఆరోగ్యం కూడా పాడయ్యే అవకాశం ఉంది. మనకి cholesterol అంటే చాలా డేంజరస్గా మనం చూస్తున్నాం, కానీ వాస్తవానికి శరీరంలో అనేక రకాల విటమిన్స్కి, హార్మోన్స్కి ఆ కొలెస్ట్రాలే ముడిసరుకు. ఉదాహరణకి విటమిన్ డి, ఈస్ట్రోజన్ ఇలాంటి వాటి అన్నింటికీ కూడా టెస్టోస్టిరాన్, కొలెస్ట్రాలే ముడిసరుకు. అది మరీ తక్కువ అయిపోతే చాలా ప్రమాదం, మనిషి చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఈ చెడు కొవ్వు కేటగిరీలోకి వచ్చేవి cholesterol, ట్రైగ్లిజరైడ్, దీంతో పాటుగా LDL అండ్ VLDL. ఇక మంచి కొవ్వు కేటగిరీలోకి వస్తే హెచ్డిఎల్, హై డెన్సిటీ లైపోప్రోటీన్. ఈ హెచ్డిఎల్ అనేది మంచి కొవ్వు. ఇది ఎందుకు మంచి కొవ్వు అంటే శరీరంలోని అవయవాల్లో పేరుకుపోయిన fat పార్టికల్స్ని తీసుకొచ్చి లివర్ ద్వారా శరీరం బయటికి పోయేలాగా ఇది సాయం చేస్తూ ఉంటుంది. సో హెచ్డిఎల్ మంచి కొవ్వు తగ్గినా ప్రమాదమే, చెడు కొవ్వు ఎక్కువైనా ప్రమాదమే. చాలామందికి ఏంటంటే ఎల్డిఎల్ అవి దాదాపుగా కంట్రోల్లో ఉన్న హెచ్డిఎల్ బాగా తక్కువ ఉంటుంది, అంటే మంచి కొవ్వు తక్కువ ఉంటుంది. ఇది కూడా రిస్కే. నాకు అన్నీ బాగానే ఉన్నాయి కదా, హెచ్డిఎల్ తక్కువ ఉన్నంత మాత్రాన ఏంటని అనుకోకండి. సరే, మరి ఎలా తగ్గించుకోవాలి? ఇది తగ్గించుకోవడానికి కూడా మనం కేటగరైజ్ చేసి చూడాలి రెండు రకాలుగా. ఒకటి ఆహారపు అలవాట్లు, జాగ్రత్తలు, రెండవది మందులు. మందులు ఒకటే వేసుకుని ఎవరికి కూడా Fats తగ్గవు, తగ్గినా నిలబడదు. ఎందుకు చెప్తున్నా అంటే, మీకు ఒక షుగర్ పేషెంట్ ఉన్నాడు అనుకోండి, అన్ని టాబ్లెట్లు వేసేసుకుని పోయి జాంగ్రీలు జిలేబీలు తిన్నాడు అనుకోండి, షుగర్ తగ్గుతుందా? ఇది కూడా అంతే. సో మందులు వేసేసుకున్నంత మాత్రాన Fats అయితే కంట్రోల్లోకి రావు, జాగ్రత్తలు పాటిస్తేనే వస్తాయి. మరి ఇందాక చెప్పుకున్నట్టుగా మంచి కొవ్వు చెడు కొవ్వు దీని గురించి నేను మరింత వివరంగా క్లియర్గా అర్థం చేసుకోవడం కోసం సెపరేట్ వీడియో ఒకటి చేసి ఉంచాను నా ఛానల్లో, మీరు కుదిరితే చూడండి. మరి ఏం తినాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి Fats తగ్గాలి అంటే? ఫస్ట్ ఆయిల్స్ అండ్ Fats చూద్దాం. ఏ ఆయిల్ తినొచ్చు, ఏది తినకూడదు. ఆయిల్ చెప్పడానికి కారణం ఏంటంటే ఇది కొవ్వుకి సంబంధించిన సమస్య కాబట్టి, కొవ్వు ఈ మనం తినేది ఎక్కువ ఆయిలే కాబట్టి దాని నుంచే మనం మార్పులు స్టార్ట్ చేసుకుందాం. మనం తింటున్న ఈ కొవ్వు పదార్థాలు బేసిక్గా మూడు రకాలుగా కేటగరైజ్ చేసి చూడాలి. Saturated fat, trans fat, unsaturated fat. Saturated fats అంటే కొద్దిగా గడ్డ కడుతున్న చెడు భాగం ఎక్కువ ఉన్న కొవ్వులు, ఇది ఎక్కువ తినకూడదు. ఉదాహరణకి కొబ్బరి నూనె కానీ లేదా పామ్ ఆయిల్ కానీ ఇలాంటివన్నీ కూడా ఆ కేటగిరీలోకి వస్తాయి. నెయ్యి కానీ వీటిలో సాచురేటెడ్ Fats ఎక్కువ ఉంటాయి, ఇవి చాలా పరిమితంగా తీసుకోవాలి. రెండోది ట్రాన్స్ fat, అంటే కృత్రిమంగా తయారు చేసిన కొవ్వులు, ఇది అసలు తీసుకోవద్దు, విషతుల్యం అనమాట ఇది. ఉదాహరణకి డాల్డా బెస్ట్ ఎగ్జాంపుల్. చాలాసార్లు క్యాటరింగ్ వాళ్ళు బిర్యానీలోకి ఆ డాల్డా ప్యాకెట్లు ప్యాకెట్లు పోస్తూ ఉంటారు. ఇది నెయ్యికి ప్రత్యామ్నాయంగా కూడా వాడుతూ ఉంటారు కొంతమంది, ఇది అసలు వాడకూడదు డాల్డా. మూడోది అన్సాచురేటెడ్ fat, ఇవి రిలేటివ్లీ హెల్దీ, ఎక్కువ వాడకూడదు కానీ పరిమితంగా వాడినా ఏం కాదు. ఉదాహరణకి ఆలివ్ ఆయిల్ కానీ, ఒరిజినల్ నువ్వుల నూనె కానీ, కొంతవరకు సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, రైస్ బ్రాన్ ఆయిల్ కానీ, కెనోలా ఆయిల్ కానీ, ఇవన్నీ కూడా అన్సాచురేటెడ్ Fats, అంటే కొంత మంచి ఆయిల్స్గా మనం చూడొచ్చు. ఇవి తీసుకుంటే రెగ్యులర్గా మీరు ఒక చెంచా ఆయిల్ ఎక్స్ట్రా వాడినా కూడా మీ లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్లో ఈ ట్రైగ్లిజరైడ్ కానీ cholesterol కానీ తక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. Non veg food items. Non veg food ఐటమ్స్లో తినకూడనిది mutton. మటన్లో సాధారణంగా సాచురేటెడ్ fat ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాడకూడదు. ఒకవేళ మీరు తినాలి అనుకుంటే మటన్ పీసెస్ని ఒక గిన్నెలో బాగా ఉడుకు నీళ్లు కాచి దాంట్లో పడేసి అందులో కొవ్వు కరిగి పైకి తేరుతుంది, అదంతా పారబోసాక ఆ మిగిలిన ప్రోటీన్ పీసెస్ని అయితే మీరు వండుకుని తినొచ్చు. ఇది అంత టేస్టీగా అనిపించదు, ఎందుకంటే దాంట్లో కొవ్వు తీసేసాం కాబట్టి, కానీ వాస్తవానికి అది హెల్దీ.
ఇవే కాకుండా మీరు చికెన్ విషయానికి వస్తే మోడరేట్గా తినొచ్చు. బ్రాయిలర్ చికెన్ వల్ల ఇబ్బందులు వస్తాయి కాబట్టి అవకాశం ఉంటే నాటుకోడి కానీ లేదా ఫారెన్ కోడి అంటాం చూడండి, సో లేయర్స్ అనమాట, ఇవి కూడా కొంతవరకు తీసుకోవచ్చు. అన్నిటికంటే best non veg food item fish. ముఖ్యంగా సముద్రపు చేప. చెరువు చేపలో కల్టివేటెడ్ ఫిష్ అంత మంచిది కాదు, ఫిష్ అయితే ఆరోగ్యానికి మంచిది. దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఈ ఫ్యాటీ యాసిడ్స్ కేవలం యాంటీ ఆక్సిడెంట్ మాత్రమే కాదు, దీనికి రక్తంలో ఉండే cholesterol తగ్గించే శక్తి కూడా ఉంది. కాబట్టి రెగ్యులర్గా మీరు ఈ చేప అనేది తీసుకుంటుంటే గుండెపోటు అవకాశాలు చాలా చాలా తగ్గుతాయి. ఇక వెజ్ ఫుడ్ ఐటమ్స్ విషయానికి వస్తే దీంట్లో ఎక్కువ ఫైబర్ ఉండి మీకు కాస్తంత తక్కువ fat ఉండే ఫుడ్ ఐటమ్స్ అనేవి చాలా హెల్దీ. ఫైబర్ ఏం చేస్తుంది అంటే దీనికి ఒక ప్రత్యేక లక్షణం ఉంది. మీరు ఆయిల్ పదార్థాలు తిన్నప్పుడు ఈ ఫైబర్ పార్టికల్స్ ఆయిల్ పదార్థాలు బాడీ పీల్చుకోకుండా పేగుల్లో ఉండిపోయేలాగా అడ్డుకుంటాయి. తద్వారా మీరు కొద్దిగా ఒక చెంచా ఆయిల్ తిన్నా కూడా ఆయిల్ మొత్తం బాడీ పేగుల ద్వారా బాడీ రక్తంలో కలిసిపోకుండా బాడీ పీల్చేసుకోకుండా అడ్డుకుని ఆ మోషన్లోకి పోయేలాగా ఈ ఫైబర్ సాయం చేస్తుంది. కాబట్టి మీ శరీరంలో fat లెవెల్స్ పెరగకుండా ఈ ఫైబర్ అనేది సపోర్ట్ చేస్తుంది అనమాట. తద్వారా మీకు cholesterol తగ్గుతుంది, ఎల్డిఎల్ cholesterol కూడా తగ్గుతుంది, కొంత ట్రైగ్లిసరైడ్ కూడా తగ్గే అవకాశం ఉంది. ఈ ఫైబర్ అనేది ఫ్యాట్ని బైండ్ చేసి let out చేస్తుంది కాబట్టి మీకు హెల్తీగా ఉంటారు. ఇలాగ హై ఫైబర్ ఉండి లో fat ఉండే వాటి చాలా ఫుడ్స్ ఉన్నాయి మనకు. ఉదాహరణకి లెంటిల్స్ కానీ, లేదా ఓట్స్ కానీ, లేదా బార్లీ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, సో ఇవన్నీ కూడా వాల్నట్స్ కానీ ఈ కేటగిరీలోకి వస్తూ ఉంటే మీరు రోజు ఎన్నో కొన్ని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే చాలా హెల్తీగా ఉంటారు. అది కూడా ఎప్పుడు తీసుకోవాలంటే ఎక్కువగా రాత్రి తీసుకోవాలి. రాత్రి మీరు ఫుడ్ చాలా లిమిటెడ్గా చేయడం కానీ, ఇబ్బంది లేకపోతే వాటి బదులుగా తీసుకోవడం కానీ చేయాలి. ఎప్పుడు కూడా మనం ఉదయం తినే ఆహారంతో ఎప్పుడు రిస్క్ ఉండదు. మీరు ఏదైనా ఆయిలీ ఫుడ్ తినాలంటే ఉదయం తినడం మంచిది. ఉదయం ఆయిలీ ఫుడ్ తింటే మనం ఏదో ఒక వర్క్ చేస్తాం కాబట్టి అదంతా కూడా మనకి ఎనర్జీ కన్జ్యూమ్ అయిపోతుంది. కానీ రాత్రి తిన్న ఆహారం, అది కూడా లేట్ నైట్, బాగా లేట్ నైట్ తిన్న ఆహారం మనకి ఎనర్జీగా కన్జ్యూమ్ అవ్వడానికి లేదు కాబట్టి పడుకుంటాం కాబట్టి అది ఫ్యాట్గా రక్తంలో పేరుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా కాస్త ఎర్లీగా తినడానికి ప్రయత్నించండి. తిన్న తర్వాత ఒక అరగంట అయినా నడవండి, లేదా ఏ ఎక్సర్సైజ్ కుదిరితే అది చేయండి. అవకాశం ఉన్నందుకు రాత్రి టైంలో ఓట్ మీల్ లాంటివి తీసుకుంటూ ఉండండి. లేదు మీకు కుదరదు అనుకుంటే చపాతీ తీసుకోండి. చపాతీలో కూడా రైస్తో పోలిస్తే కొంత ఈ ఫైబర్ కాంటెంట్ ఎక్కువ. చాలామంది చెప్తూ ఉంటారు గోధుమలు బియ్యం ఒకటే, గోధుమ బియ్యం ఒకటే, రెండు ఏదైనా ఒకటే. నిజమే, కానీ ప్రాక్టికల్గా కాదు. ఎందుకు కాదు అంటే గోధుమకి మనం తొక్క తీయం, పై మన ఫైబర్ ఉన్నది యాజ్ it is వచ్చేస్తుంది పిండిలోకి. కానీ బియ్యానికి పైన మనం తొక్క తీసేస్తున్నాం, దాన్ని తవుడు అంటారు. ఆ మంచి ఫైబర్ అంతా తీసి పడేసి లోపల ఉన్న జిగేల్ జిగేల్ వైట్ రైస్ని మనం తింటున్నాం. అలా చేయడం వల్ల గోధుమ బియ్యం ఒకటి కాకుండా పోతున్నాయి. మీరు నిజంగా ప్యూర్ ముడి బియ్యం కనుక తినేట్టయితే చపాతీతో ఈక్వలే.
ఓకేనా? ఇక ఈ ఇదే కాకుండా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ అనేది మనం చేస్తూ ఉండాలి, ఫుడ్ మాత్రమే కాకుండా. మీరు ఎప్పుడైనా గమనించండి, కూలి పనులు చేసుకునే వాళ్ళల్లో గుండెపోటు చాలా చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కాస్తంత ఆర్థికంగా మెరుగ్గా ఉండి కూర్చుని సోఫాలో కానీ కుర్చీలో కూర్చుని కానీ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తుల్లో మనకి గుండెపోటు ప్రమాదం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. దీనికి కారణం ఎక్సర్సైజ్ లేకపోవడం. కూలి పనులు చేసే వాళ్ళకి ఎక్సర్సైజ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ప్రమాదం తక్కువ అవుతుంది. ఎలా చేయాలి ఎక్సర్సైజ్ అంటే, రోజు కనీసం చిన్నపాటి ఎక్సర్సైజులు అంటే వాకింగ్ లాంటివి ఏదైనా మీరు చేసే చేయాలి అనుకుంటే థర్టీ మినిట్స్ తక్కువ కాకుండా చేసుకోండి. లేదు నాకు అంత టైం స్పెండ్ చేయడం కుదరదు, పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు విగరస్ ఎక్సర్సైజ్ చేసినా కూడా సరిపోతుంది. విగరస్ ఎక్సర్సైజ్ అంటే కొంచెం హెవీగా స్ట్రీనస్ ఎక్సర్సైజ్ అనమాట. అంటే ఉదాహరణకి కంటిన్యూగా షటిల్ ఆడడం కానీ, కార్డియో ఎక్సర్సైజ్లు చేయడం కానీ, థ్రెడ్మిల్ చేయడం కానీ, థ్రెడ్మిల్ కూడా సిక్స్ టు నైన్ పాయింట్స్ మధ్యలో కంటిన్యూగా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చేసినా కూడా మీకు ఆ విగరస్ ఎక్సర్సైజ్ జరిగి బాడీలో ఆ రక్తనాళాల్లో కొవ్వు అనేది తగ్గి చెడు కొవ్వు తగ్గే అవకాశం ఉంటుంది. The same time ఎక్సర్సైజ్కి ఉన్న ప్రత్యేక గుణం ఏంటంటే ఇది హెచ్డిఎల్ పెంచుతుంది, అంటే మంచి కొవ్వును పెంచుతుంది. చెడు కొవ్వు కనుక ఎక్కువ ఉన్నా కూడా మంచి కొవ్వు కనుక ఎక్కువ ఉంటే మీరు రిస్క్ బారిన పడకుండా ఉంటారు. కాబట్టి రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసే వల్ల హెచ్డిఎల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తద్వారా మీరు మార్పులు చేసుకోవచ్చు. ఇక హ్యాబిట్స్ విషయానికి వస్తే హ్యాబిట్స్ వల్ల కూడా లిపిడ్ ప్రొఫైల్లో క్లియర్ కట్ చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి స్మోకింగ్, పొగాకు వాడకం, అది ఏ రూపంలో కావచ్చు, చుట్టైనా కావచ్చు, సిగరెట్ అయినా కావచ్చు. ఈ పొగాకుకి హెచ్డిఎల్ తగ్గించేసే గుణం ఉంది, అంటే మంచి కొవ్వుని తగ్గించేసే గుణం ఉంది. తద్వారా చెడు కొవ్వు ప్రభావం బాడీ మీద నేరుగా ఎక్కువగా పడే ఛాన్సెస్ ఉంటాయి. మీరు ఖచ్చితంగా స్మోకింగ్ ఆపాల్సిందే. మీ లిపిడ్ ప్రొఫైల్ కనుక తేడా ఉంటే మందుల కంటే ముందు ఈ స్మోకింగ్ క్విట్ చేయడానికి ప్రయత్నించండి. స్మోకింగ్ కనుక మీరు కంప్లీట్గా క్విట్ చేస్తే, డిస్కౌంట్స్ కాదు, స్లోగా తగ్గించడం కాదు, ఒకేసారి మానేయాలి. మానేస్తే within three to four మంత్స్లో మీ హెచ్డిఎల్ లెవెల్స్ క్లియర్గా స్పష్టంగా పెరగడం మీరు గమనించవచ్చు. రెండో అలవాటు ఆల్కహాల్. ఆల్కహాల్ తీసుకున్నప్పుడు అది లోపల నేరుగా cholesterol ని పెంచే గుణం కలిగి ఉంది. సో ఆ cholesterol లెవెల్స్ మనకు అదుపు తప్పి కనుక ఎక్కువ ఉంటే మీరు ఆల్కహాల్ వాడుతున్నంత కాలం అస్సలు దాన్ని కంట్రోల్లో తెచ్చుకోలేరు. మందులు వేసుకున్నా కూడా పూర్తిగా కంట్రోల్లోకి రాదు. పొరపాటున మందులు ఆపితే మరీ ఒక్కసారిగా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. తద్వారా మీరు రిస్క్ని బారిన పడే అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న విషయాల్ని కూడా సీరియస్గా దృష్టిలో పెట్టుకోండి. అవి చిన్నవే కదా అనిపించవచ్చు, కానీ మీ ప్రయత్నానికి అవి పెద్ద సపోర్టే చేస్తాయి. ఉదాహరణకి ఏ వ్యక్తి కూడా మొత్తం నోరు కట్టేసుకుని జీవితాంతం వాడు డైటింగ్ చేయలేడు, అలవాట్లు మార్చుకోలేడు. కాబట్టి మీరు ఇష్టమైనవి తినొచ్చు, కానీ దానికి ఒక రోజు పెట్టుకోండి, ఒక చీట్ డే లాగా. ఒక వారానికి, ఉదాహరణకు ఒక సండే, ఇంకా ఆ రోజు రెస్ట్రిక్షన్స్ పెట్టుకోకండి, అన్ని రకాలు తినొచ్చు. ఆ ఒక్క రోజు మనం ఏదైనా ఇష్టపడింది తినొచ్చు అని మనసులో అనుకుంటే మిగతా ఆరు రోజులు మనం ఫుడ్ని కంట్రోల్లో పెట్టుకోగలుగుతాం. ఏదైనా మిగతా టైంలో క్రేవింగ్ ఉందనుకోండి, అంటే మనకు తినాలి అనిపించింది అనుకోండి, సండే తినొచ్చులే సండే తినొచ్చులే అని కనుక వాయిదా వేసుకుంటే సండే ఎంతసేపు ఒక సిక్స్ డేస్లో వచ్చేస్తుంది. ఆ సండే మనం మనం తిందామనుకుంటే ఆ రోజు ఎలాగో తినొచ్చులే అని ఈ రోజు మనం ఆపగలుగుతాం.
మనం క్రేవింగ్ని కంట్రోల్ చేయగలుగుతాం. అలా కాకుండా బలవంతంగా మీరు కంట్రోల్ నిగ్రహించడానికి ప్రయత్నిస్తే మ్యాక్సిమం త్రీ ఫోర్ మంత్స్ దాటి చేయలేరు. తర్వాత ఒకేసారి బింజ్ ఈటింగ్ లాగా మొత్తాన్ని కలిపి విపరీతంగా తినేసి సమస్యని పెద్ద చేసుకుంటూ ఉంటారు. కాబట్టి వారంలో ఆరు రోజులు పూర్తిగా కంట్రోల్లో పెట్టండి. ఒకరోజు మీకు ఇష్టమైనవన్నీ కూడా మొహమాటం లేకుండా తినండి. ఫ్రూట్స్ అనేవి ఆరోగ్యానికి చాలా మంచివి. కానీ చాలామంది తిన్న తర్వాత ఏదైనా సాలిడ్ ఫుడ్ తిన్న తర్వాత ఫ్రూట్స్ తిన్నారు. చిన్న చేంజ్ చేసి చూడండి. ఫ్రూట్స్ ముందు తినండి, తర్వాత మీరు ఈ అన్నం కానీ చపాతీ కానీ తినడానికి ప్రయత్నించండి. ఆ ఫ్రూట్స్ కూడా తక్కువ క్యాలరీస్ ఉన్న ఫ్రూట్స్ తీసుకోండి. ఉదాహరణకి యాపిల్ కానీ, జామ కానీ, నేరేడు కానీ, కమలా పండు కానీ, ఇటువంటివి తక్కువ క్యాలరీస్ ఉంటాయి కాబట్టి ఇవి కొద్దిగా తిని అప్పుడు అన్నం తినడానికి ప్రయత్నించండి. అన్నం తక్కువ వెళ్తుంది, మీ కడుపు నిండుతుంది, కానీ రక్తంలో ఈ ఫ్యాట్స్, చెడు ఫ్యాట్స్ అనేది తగ్గే అవకాశాలు ఉంటాయి. Soda, cool drinks. Cool drinks అనేవి చాలామంది ఇష్టంగా తాగేస్తూ ఉంటారు. కానీ కూల్ డ్రింక్స్లో చాలా హై cholesterol పెంచే కంటెంట్ ఉంది. ఎల్డిఎల్ cholesterol పెంచే కంటెంట్ దాంట్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది అవకాశం ఉన్నందుకు మానేయడమే మంచిది. తెలియక చాలామంది ఓవర్గా కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు. ఒకవేళ మీరు మరీ తాగాలనిపిస్తే, ఎవరో తాగుతూ ఉంటే మనకి కూడా తాగాలనిపిస్తుంది, అలాంటి టైంలో సోడాకి ప్రిఫర్ చేయండి. సోడాలో క్యాలరీస్ ఉండవు, జీరో క్యాలరీస్ కదా. నీళ్లు గ్యాస్, గ్యాస్ బయటికి పోతుంది, నీళ్లు కిందకి పోతాయి. సో మీరు సోడా అది కూడా లిమిట్గా తాగండి, ఓవర్గా వద్దు. సోడా యూజ్ చేసుకోగలిగితే మీరు ఏదో ఒక విధంగా ఈ కూల్ డ్రింక్ అలవాటుని క్విట్ చేయగలుగుతారు కాబట్టి త్వరగా మీ ఫ్యాట్స్ మీరు కంట్రోల్లోకి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇక మందుల విషయానికి వస్తే ఆయుర్వేదిక్లో రెండు కీలకమైన ఔషధాలు రక్తంలో కొవ్వును తగ్గించడానికి పనిచేస్తాయి. ఒకటి లశున అంటే వెల్లుల్లి, రెండోది అర్జున. రెండు చాలా సింపుల్గా దొరికే మూలికలు. మీరు వెల్లుల్లి అయితే ఇంట్లోనే అందుబాటులో ఉంటుంది. ఎలా వాడాలి? వెల్లుల్లిని చాలామంది ఫ్రై చేసి నేతిలో ఫ్రై చేసి రైస్లోకి తీసుకుంటూ ఉంటారు. అఫ్కోర్స్ ఇది పర్లేదు, యూజ్ చేసుకోవచ్చు. కానీ కడుపులో మంట వచ్చే అవకాశం ఉంటే మాత్రం ఇలా వద్దు. మరి ఎలా వాడాలి అంటే ముందు ఒక హండ్రెడ్ ఎంఎల్ పాలు తీసుకోండి. కుదిరితే ఆవు పాలు. ఆవు పాలు వేడి చేయడం అనేది ఒక పిచ్చి అపోహ, మన ప్రాంతంలో ఎక్కువైపోయింది అది. మొత్తం భూగోళంలో దాదాపు అన్ని దేశాలను ఆవు పాలే వాడతారు. దీంట్లో కొవ్వు శాతం తక్కువ ఉంటుంది కాబట్టి ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆవు పాలు తీసుకుని దానికి ఇంకొక హండ్రెడ్ ఎంఎల్ ఈ నీళ్లు కలపండి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పాలు కనుక మీరు ప్యాకెట్ వాడేటైతే ఖచ్చితంగా టీఎం పాలే కొనుక్కోండి. హైదరాబాద్ ప్రాంతంలో కానీ తిరుపతి ప్రాంతంలో కానీ నేను ఉండేటప్పుడు అక్కడ పాల ప్యాకెట్ ఇమ్మంటే టీఎం పాలే ఇచ్చేవారు, టోన్డ్ మిల్క్ అనమాట. దీంట్లో fat తక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ ఈ గోదావరి జిల్లాలో ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు నేను పాలు ఇమ్మంటే వాళ్ళు గోల్డ్ ఇస్తూ ఉంటారు. అదేంటమ్మా గోల్డ్ వద్దు, మంచిది కాదు కదా అంటే, ఏంటోనంటే ఇక్కడ టీఎం ఎవరో వాడరు, ఇది నామోషి అండి ఇక్కడ అంటూ ఉంటారు. నాకు కొంచెం ఆశ్చర్యపోయాను అనుకోండి. సో గోదావరి జిల్లాలో స్థాయి కొంచెం రేంజ్ వేరు కదా, సో పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా కాదు. సో కాబట్టి ఇక్కడ ఆ హై కంటెంట్ fat పాలు తాగడం అలవాటు అయిపోయింది, చిక్కగా ఉంటాయని. కానీ వాస్తవానికి అది ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదు. మిగతా ప్రాంతాల వాళ్ళు చేస్తున్న పద్ధతి చాలా మంచి పద్ధతి. సో టీఎం పాలు మాత్రమే వినియోగించండి. ఇలాగ లసన క్షీరపాకంలో కూడా ఒక హండ్రెడ్ ఎంఎల్ పాలకి హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు కలిపి దాంట్లో ఒక ఐదు వెల్లుల్లిపాయ గర్భాలు, రెబ్బలు అంటాం కదా, బాగా దంచేసి వేసి స్టవ్ మీద పెట్టి తక్కువ ఫ్లేమ్లో ఆ నీళ్లు దగ్గర దగ్గర మొత్తం ఆవిరైపోయేంత వరకు మరిగించాలి. తర్వాత ఆఫ్ చేసి వడగట్టి ఆ పిప్పంతా పడేసి ఆ పాలని ఖాళీ కడుపుతో ఏదో ఒక టైంలో మీరు తాగగలిగితే తక్కువ టైంలోనే మీ రక్తంలోని cholesterol అలాగే ట్రైగ్లిజరైడ్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. అర్జున అనే ఒక మూలిక పౌడర్ దొరుకుతుంది, ఇది కూడా చాలా మంచిది. సైడ్ ఎఫెక్ట్స్ పెద్దగా ఉండవు, కానీ కొద్దిగా బీపీ కనుక తక్కువ ఉన్న వాళ్ళు ఇది వాడితే బీపీ ఇంకా డౌన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దృష్టిలో పెట్టుకుని వాడుకోండి. సేమ్ ఇందాక procedure, hundred M L milk and hundred M L water. ఇది ఒక స్పూన్, పెద్ద స్పూన్ పౌడర్ దాంట్లో వేసి బాగా మరిగించి వడగట్టి ఆ పాలు తీసుకుంటూ ఉండాలి. చాలా తక్కువ టైంలోనే రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే గార్సీనియా, వృక్షామ్ల అంటారు దీన్ని, దాదాపు ప్రతి ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది ఇది. ఈ గార్సీనియా ఎక్సలెంట్గా మనకి రక్తంలో ఫ్యాట్స్ని కంట్రోల్ చేస్తుంది, అన్ని రకాల చెడు కొవ్వులు కూడా కంట్రోల్ చేయగలదు. దీన్ని యూజ్ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే మనకి రక్తంలో సెరోటోనిన్ అనే ఒక కెమికల్ని రిలీజ్ చేస్తుంది. తద్వారా మనం తక్కువ తినేసరికి కడుపు నిండిపోయిన ఫీలింగ్ కలిగి ఎక్సెస్ fat, ఆయిలీ fat కానీ పదార్థాలు కానీ మనం తినడం తగ్గించేస్తాం. దానివల్ల మనకి సహజంగా ప్రకృతి సిద్ధంగా రక్తంలో చెడు కొవ్వులు తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. ఇక మరొక చక్కటి ఔషధం గుగ్గులు, కొమిఫెరా ముక్కులు అని ప్లాంట్ ఇది. ఇది దాదాపు ప్రతి ఆయుర్వేదిక్ ప్రొడక్ట్లోనూ వాడతారు. ఈ గుగ్గులు మనకి టాబ్లెట్ రూపంలో కూడా అందుబాటులో ఉంది. గుగ్గులు రెగ్యులర్గా మీరు టాబ్లెట్ రూపంలో ఉదయం సాయంత్రం యూస్ చేసుకోగలిగితే రక్తంలో ఉండే కొలెస్ట్రాల్ని ఇది చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. అలాగే ట్రైగ్లిజరైడ్ కూడా తగ్గు కొంత కంట్రోల్ చేసే శక్తి దీనికి ఉంది. ముఖ్యంగా కొలె టోటల్ cholesterol అయితే ఇది కంట్రోల్ చేయగలదు. మీకు ఆ రకమైన సమస్య ఉన్న వాళ్ళు గుగ్గులు రెగ్యులర్గా వాడుకోవచ్చు. వృక్షాంలా కానీ గుగ్గులు కానీ టాబ్లెట్ రూపంలో వాడాలి అనుకుంటే వన్ వన్ పిల్ మీరు తినక ముందు వేసుకోవాలి, ఉదయం సాయంత్రం కూడా వేసుకోవాలి. కుదిరితే గోరువెచ్చని నీటితో వేసుకుంటే చక్కటి రిజల్ట్ మీకు వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రయోగాలన్నీ మీరు చేసేటప్పుడు ఎందుకైనా మంచిది ఒక్కసారి ఎవరైనా క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ని కలిసి మీరు వాళ్ళ సలహా మేరకు ఆ రిపోర్ట్లు చూపించి ఇంకేమైనా అడిషనల్ చేంజెస్ ఆ మెడికేషన్లో చేంజ్ చేయాలా లేదా ఏదైనా అదనపు జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలా గైడెన్స్ తీసుకుని కనుక మీరు స్టార్ట్ చేసుకుంటే మీకు ఇబ్బందులు రాకుండా మీరు చూసుకునే అవకాశం ఉంటుంది. మీ ఫ్యాట్స్ లెవెల్స్ తగ్గి మీరు పది కాలాల పాటు ఆరోగ్యంగా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.